హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి, ఏంటి పొద్దు పొద్దున్న తినబెడుతుంది అనుకుంటున్నాను. పొద్దున్న 7 o'clock అవుతుంది. మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయ్యిండు. ఏం కర్రీ తినబెడుతున్నా ఏమీ లేదనేసి అయితే వీడియోలకైతే వెళ్ళిపోదామండి. చాలా అంటే చాలా బాగుంది కర్రీ. మా చిన్నోడైతే తినేది చాలా బాగుంది మమ్మీ, ఎక్కువ గట్టు కర్రీ అని అన్నాడు. ఏం లేదండి, బెండకాయ గుత్తొంకాయ లాగా చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఏం లేదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రీతిగా చేసుకోవాలి. ఆయిల్ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు కర్రీలో చేస్తాం కాబట్టి ఆయిల్ అంతా పోతుంది. ఇక్కడ చూడండి, అలాగే అందులో మసాలా తయారు చేసుకుందామంటే ఏం లేదండి, పచ్చిమిరపకాయలు ఒక 5-6, అలాగే పల్లీలు, ఉల్లిపాయలు మంచిగా నూనెలో, అదే నూనెలో ఎంపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. అదే ఆయిల్ మళ్ళీ ఒక చిన్న ఉల్లిపాయతోని బగారేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఎందుకంటే నేను ప్రతి ఒక్క దాంట్లో ఉప్పు తొందరగా వేస్తాను, ఎందుకంటే తొందరగా వేస్తే తొందరగా మగ్గుతుంది అనేసి. అలాగే ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది అల్లం ఎల్లిగడ్డ వేసి అట్లా వదిలేస్తే. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందో ఇక్కడ చూడండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కన్ను చూపుకు కానీ వెనుకలకు కానీ. మనం పెట్టుకున్న మసాలాలు మనము మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కొంచెం 2 minutes అయితే సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సరిపడేలా కారం అయితే వేసుకోండి, మేము కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి నేను ఎక్కువనే వేసాను. ఇక్కడ చూడండి, మా పిల్లలు కూడా తింటారు కారము. ఎంత బాగుందంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఏం లేదండి, సింపుల్ ఫుడ్. ఎందుకంటే చాలామంది జిగురుగా ఉంటుందని బెండకాయలు తినడం ఇష్టం ఉండదు, కానీ బెండకాయల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కంటి చూపు కూడా చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ సరిపడేలాగా అయితే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి రైస్కైనా చపాతీకైనా రొట్టెలకైనా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్న బెండకాయల తను వేసేసుకునడం అండి. ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే, చూడడానికి మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కొంచెం కుక్ అయిన తర్వాత తింటే మాత్రం ఉంటుంది అబ్బా, ఎప్పుడెప్పుడు తినాలో ఎప్పుడెప్పుడు తినాలనేసి. ఏం లేదండి, లాస్ట్ కొంచెం మసాలా వేసుకుంటే సేమ్ గుత్తొంకాయ లాగానే స్మెల్ ఉంటుంది. ఏం లేదండి, గరం మసాలా, అలాగే ధనియాల పొడి, అలాగే వెజిటేబుల్కి వేస్తాం కదా మసాలా, అది కొంచెం వేసేసుకొని కలుపుకొనడం. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే అబ్బా. లాస్ట్ ఫినిష్కి అయితే కొత్తిమీర సన్నగా తరుక్కొని అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే ఎంత మంచిగా అబ్బా. ఇక్కడ చూడండి, కొంచెం గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు అయితే మనం సిమ్లో పెట్టుకుని ఒక 2 minutes.